ప్రపంచవ్యాప్తంగా భద్రత చర్యలలో భాగంగా సీసీటీవీ వ్యవస్థలు తప్పనిసరిగా మారాయి. పటిష్ట భద్రత కోసం సంస్థల నుండి ఇండ్ల వరకు ప్రతి చోట కనిపిస్తున్నాయి. టెక్నాలజీ అభివృద్ధి చెందడంలో ఈ నిఘా వ్యవస్థలు వీడియో పరిశీలన కలిగి ఉండే అధునాతన నెట్వర్కులుగా రూపాంతరం చెందాయి. సీసీటీవీ అంటే క్లోజ్డ్ సర్క్యూట్ టెలివిజన్. సీసీటీవీని వాల్టర్ బ్రూచ్ కనిపెట్టాడు. ఒక నిర్దిష్ట ప్రదేశంలో జరిగే విషయాలను స్పష్టంగా తెలుసుకునేందుకు, రికార్డు చేసేందుకు ఉద్దేశించిన కమ్యూనికేషన్ వ్యవస్థల్లో ఇది కూడా ఒకటి. జనం బాగా తిరిగే చోట ఎవరెవరు ఏం చేస్తున్నారనే విషయాలను తెలుసుకునేందుకు ఈ సీసీటీవీ కెమెరాలు బాగా ఉపయోగపడతాయి. సాధారణంగా ఈ సీసీటీవీ కెమెరాలను విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, పెద్ద పెద్ద షాపులు, బ్యాంకులు వంటి వాటిల్లోనూ జనం ఎక్కువగా తిరిగే రోడ్ల వద్ద ఏర్పాటు చేస్తుంటారు. సీసీటీవీలు అందించే సమాచారంతో దొంగతనాలను అరికట్టేందుకు, నేరస్తులను త్వరగా పట్టుకునేందుకు వీలవుతుంది. 1942లో జర్మనీలో మొట్టమొదటిసారిగా సీసీటీవీని V2 రాకెట్ల ప్రయోగాన్ని పర్యవేక్షించడానికి జర్మన్ శాస్త్రవేత్తలు ఆధునిక సీసీటీవీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రపంచంలో ఎక్కువ సీసీటీవీలు ఉన్న దేశం చైనా. 2024 నాటికి చైనాలో 20 కోట్లకు పైగా సీసీటీవీలున్నాయి. భారతదేశంలో అధిక సీసీటీవీలు ఉన్న నగరం హైదరాబాద్. 2023లో భారతదేశంలోనే అత్యధిక సీసీటీవీలు ఉన్న టాప్ 1 నగరంగా గుర్తింపు పొందింది. ప్రతి 1000 మంది వ్యక్తులకు 600 కంటే ఎక్కువ కెమెరాలున్నాయి. 1956లో RCA మొదటి కలర్ సీసీటీవీ వ్యవస్థను ప్రారంభించే వరకు కలర్ కెమెరాలు ప్రవేశపెట్టబడలేదు. ఇది నిఘాలో ఉన్న వ్యక్తులను మరింత క్లారిటీగా గుర్తించడానికి వీలు కల్పించింది. 2016 నాటికి ప్రపంచవ్యాప్తంగా 349 మిలియన్ల సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు అంచనా. 1985లో ఇంగ్లాండ్లోని బోర్న్మౌత్లో ఫుట్బాల్ మ్యాచ్ సమయంలో జనసమూహాన్ని పర్యవేక్షించడానికి మొట్టమొదటి బహిరంగ సీసీటీవీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆ సమయం నుండి సీసీటీవీలను ఎక్కువ మొత్తంలో ఉపయోగించేందుకు దారితీసింది. డమ్మీ సీసీటీవీ అని పిలువబడే నకిలీ పనిచేయని కెమెరాలు కూడా ఉన్నాయి. వాటి ద్వారా నేరాలను అరికట్టడానికి ఉపయోగించబడుతున్నాయి. దీనికి రియల్ సీసీటీవీ కంటే చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, చైనాలోని ఆర్వెల్ సిటీ నగరంలో 1800 మంది నివాసితులను పర్యవేక్షించడానికి 2586 కెమెరాలు ఏర్పాటు చేశారు. దీంతో తలసరి జనాభాలో అత్యధికంగా సీసీటీవీ ద్వారా ఫోకస్ చేసిన నగరం ఇదే. థర్మల్ ఇమేజింగ్ సీసీటీవీ, ఇది కటిక చీకటిలో లేదా నల్లని పొగమంచు ఉన్న చోట కూడా చాలా క్లియర్గా చూపించగలదు. లేజర్ స్పై కెమెరాలు, ఇవి ఎటువంటి భౌతిక బగ్గింగ్ పరికరం లేకుండా లేజర్ ఉపయోగించి ఆడియోను రికార్డ్ చేయగలవు. ఇది 50 మీటర్ల కంటే ఎక్కువ దూరం నుండి కూడా రికార్డ్ చేస్తాయి. హై డెఫినేషన్ చిత్రాలను తీసే IP CCTV కెమెరాలు. ఇవి సీసీటీవీ ఫుటేజ్ను క్లౌడ్కి అప్లోడ్ చేయడానికి మరియు సీసీటీవీ రిడక్షన్ను ఆటోమేట్ చేయడానికి ఉపయోగించవచ్చు. ఇవి రేడియో బ్యాండ్ ద్వారా వైర్లెస్ రిసీవర్కు వీడియో మరియు ఆడియో సిగ్నల్స్ను ప్రసారం చేస్తాయి. న్యూయార్క్లోని మ్యూజియం ఆఫ్ ఫుడ్ అండ్ డ్రింక్లో చాక్లెట్ మానిటరింగ్ సీసీటీవీ కెమెరా ఉంది. ఇది అక్కడికి వచ్చే సందర్శకులు చాక్లెట్ తయారు చేయడాన్ని లైవ్ ద్వారా చూడడానికి ఉపయోగిస్తున్నారు. మంచి సీసీటీవీ కెమెరా స్మార్ట్గా పనిచేసేది న్యూ టెక్నాలజీతో 360 డిగ్రీస్లో తిరుగుతూ అన్ని రికార్డ్ చేసే క్లౌడ్ మానిటర్, మోషన్ డిటెక్ట్ ఉండే 256 GB వరకు SD కార్డును సపోర్ట్ చేయగలిగే సీసీటీవీలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. భవిష్యత్తులో నూతన టెక్నాలజీతో మరిన్ని ఫ్యూచర్స్తో సీసీటీవీలు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.